Hi friends, welcome to Sreelakshmi Designer అండి. ఈరోజు నేను శారీ కుచ్చులు చూపించబోతున్నానండి. ఎలా ఉన్నాయో చూడండి. టూ కలర్స్ తీసుకున్నాను అండి. శారీ కలరు, బార్డర్ కలర్ వచ్చేసి శారీ చూపించబోతున్నానండి. దీనికి కూడా సేమ్ టూ కలర్స్ తీసుకున్నానండి, శారీ కలరు, బార్డర్ కలరు. మీకు టైలరింగ్ పరంగా ఏదైనా డౌట్ ఉన్నా, ఎంబ్రాయిడింగ్ పరంగా కానీ బ్యూటిషియన్ పరంగా కానీ ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, చెప్తాను. మీకు టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే అందుబాటులో ఉన్న వాళ్ళు దగ్గరలో ఒక సండే రోజు ఫ్రీగా నేర్పిస్తానండి, వచ్చి నేర్చుకోండి. శారీ కుచ్చులు డైలీ వచ్చినా నేర్పిస్తాను. ఎందుకంటే నేను మిషన్ వర్క్ కాబట్టి చేసేది మిషన్ సెట్ చేసుకొని శారీ కుచ్చులు చూపిస్తాను. టైలరింగ్ అంటే కష్టం అవుతుంది, ఇటు అటు తిరగటం వల్ల అది టైలరింగ్ అనేది ఖచ్చితంగా దగ్గరుండి చూపిస్తే వాళ్ళకి అర్థమవుతుంది కదా, అందు అందువల్ల చెప్తున్నాను. ఒక సండే రోజు అయితే నా వర్క్ ఆపుకొనైనా కేటాయిస్తాను. ఆల్రెడీ ఒక సిస్టర్ వస్తుంది, శారీ కుచ్చులు కూడా నేర్చుకుంటుంది, తను కూడా సపోర్టింగ్గా నాకు హెల్ప్ చేస్తుంది. ఇంకా తను కూడా కొంచెం టైం పట్టుద్ది ఇంకా పూర్తిగా రావాలంటే. శారీ కుచ్చులు అనేది వచ్చే మోడల్ని బట్టి మనం అప్డేట్ అయ్యి మనం వేసుకుంటూ ఉండాలి. ఓన్గా కొంచెం క్రియేట్ చేసుకోవాల్సి వస్తుంటుంది వచ్చే మోడల్ని బట్టి ఏవైనా కానీ. మీరు అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ లొకేషన్ తెలుసు కదండి, ఆల్మోస్ట్ దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి లొకేషన్ తెలుసు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయండి, దూరంగా ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. మీకు ఏదైనా వీడియో కావాలంటే దానికి సంబంధించిన వీడియో తీసి పెడతాను. ఎంబ్రాయిడింగ్ పరంగా కానీ, మిషన్ పరంగా కానీ, కుచ్చుల పరంగా కానీ స్టార్టింగ్ నుంచి ఎలా చేయటం అనేది కూడా చూపిస్తానండి. డౌట్ ఉంటే కామెంట్ చేయండి. వచ్చి నేర్చుకుంటారంటే సండే రోజు రండి, ఫ్రీగా నేర్పిస్తాను, మనీ కూడా అవసరం లేదు. నేను ఆల్రెడీ ఇంతకుముందు గతంలో ట్రైనర్గా చేశానండి. ఫ్యాషన్ పరంగా టూ బ్యాచెస్ చేశాను. బ్యాచ్కి వచ్చేసి థర్టీ మెంబర్స్ ఉంటారు. నేను మెయిన్ ట్రైనర్గా చేశాను, నాకు సపోర్టింగ్ ట్రైనర్గా ఇంకొక ఇంకొకరు ఉంటారు. జూట్ బ్యాగులకు వచ్చేసి ఒక ట్రై ఒక బ్యాచెస్ కంప్లీట్ అయిపోయింది. ఈ అందు వాళ్ళు కొంచెం స్టూడెంట్స్ కూడా నేర్చుకున్నారు. వాళ్ళకు కూడా పాపం అక్కడ సెంటర్కి వచ్చేసి కంపెనీ పరంగా క్రియేట్ చేసుకుంటే వర్క్ చేసుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారండి. కానీ గవర్నమెంట్ మారింది తర్వాత దాని గురించి పట్టించుకోలేదు. వాళ్ళు నేర్చుకున్నది కూడా వృధాగా అయిపోయింది పాపం. వాళ్ళకు ఎమ్మటగిన కొంచెం రా మెటీరియల్ ఇచ్చేసి వర్క్ చేసుకోవడానికి నా అవకాశం ఉండుంటే వాళ్ళు ఎండకు పని పోకుండా నేర్చుకుంటూ అది ఉపాధి కల్పించినట్టుగా అయ్యేది. నేర్చుకున్నారు పాపం, వదిలేసేసారు. వాళ్ళని చూస్తే పాపం అనిపిస్తుంది, ఎండకు పోయి పని చేసుకుంటున్నారు కాబట్టి. నేర్చుకున్నందుకు ఉపయోగం ఉండేది. అక్కడ ఏదైనా షాప్ లాగా కానీ కొంచెం కంపెనీ టైప్ పెట్టి.